Eluru జాతర 150 సంవత్సరాల చరిత్ర గల జాతర, పడమటిది గంగానమ్మ తల్లి జాతర. మనతో మాట్లాడడానికి గుడి చైర్మన్, జాతర చైర్మన్ చోడే బాలు గారు ఉన్నారు. ఆయన నుండి మరింత సమాచారం తెలుసుకుందాం. బాలు గారు చెప్పండి, అసలు 7 ఏళ్ళకి ఒకసారి వచ్చే జాతరని అంటే రేపు ఫిబ్రవరి 2వ తారీఖున, అంటే 1వ తారీఖున కుంభం పోస్తున్నారు, ఫిబ్రవరి 2వ తారీఖున భారీ ఎత్తున ఏదైతే కొర్రల బండి ఊరేగింపు ఉందో దానికి సంబంధించిన ఎటువంటి ఏర్పాట్లు చేశారు మీరు?
మరి ఇది ఏలూరు పడమర వీధి గంగానమ్మ జాతర మహోత్సవంలో భాగంగా రేపు 31వ తారీఖు ముందుగా కొర్రల బండిని తీసుకొచ్చి మా మూడు వీధులు దక్షిణ వీధి, పడమర వీధి, పల్ల వీధి తిప్పుతామండి. అక్కడి నుంచి దర్శనార్థం భక్తులకి ఇక్కడ మేడల్లో కొర్రల బండిని మధ్యాహ్నం నుంచి దర్శనం కోసం ఉంచుతాం. అలాగే ఎల్లుండ అంటే 1వ తారీఖు మహాకుంభం జరుగుద్ది. ఉదయం 2:38 కుంభం స్టార్ట్ అవుద్ది. రాత్రి 8 గంటలకి కుంభం అనేది ఆపుతామండి. ఆ దర్శనం కూడా 8 వరకే ఉంటుంది. తర్వాత 8 నుంచి ఈ ఏర్పాట్లన్నీ చేయాలి కాబట్టి ఊరేగింపు కొర్రల బండి సోమవారం ఉదయం 8 గంటల నుంచి ఊరేగింపు అనేది స్టార్ట్ అవుతుందండి. దగ్గర దగ్గర 2000 మంది కళాకారులతో 63 ప్రోగ్రాంలు పెట్టాం. అమ్మవారిని సాంప్రదాయబద్ధంగా ఎంతో సంతోషకరంగా ప్రజలందరూ, భక్తులందరూ, ఏలూరు గ్రామ పట్టణ ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా అమ్మవారిని సాగనంపడానికి అన్ని ఏర్పాట్లు ముమ్మరంగా చేస్తున్నాం. స్థానిక శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారి ఆధ్వర్యంలో ఇవన్నీ జరుగుతున్నాయి. మరి రేపు 2వ తారీఖు కూడా పోలీస్ శాఖ ఉండి, మున్సిపల్ శాఖ ఉండి అన్ని ఏర్పాట్లు, భక్తులకి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందండి.
అలాగే మన ఈ ఏదైతే పడమటి జాతర ఉందో దానికి సంబంధించి వేలాది మంది భక్తులు వస్తారు. ఎంతమంది భక్తులు వస్తారు? ఆ భక్తులకి ఎటువంటి సదుపాయాలు చూస్తున్నారు?
రేపు 1వ తారీఖు మటుకి కిందటి 7 సంవత్సరాల క్రితం 3 లక్షల మంది వచ్చారు. ఈసారి ఒక 7 లక్షల మంది వస్తారని అంచనా వేస్తున్నాం. వాటికి వచ్చేటప్పటికి ఇదివరకు 6 లైన్లు 7 లైన్లు అని పెట్టదండి. ఇప్పుడు దగ్గర దగ్గర 11 లైన్లు పెట్టాం. ఒక 50,000 మంది ఒకేసారి భక్తులు వచ్చినా సరే ఒక్క 10 నిమిషాల్లో దర్శనం అయ్యే ఏర్పాట్లు చేసామండి. ఎంతమంది వచ్చినా దర్శనం మటుకి 10 నిమిషాల్లో అయిపోద్ది. భక్తులు ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. అలాగే ఊరేగింపుకు కూడా దగ్గర దగ్గర ఒక 15 నుంచి 20 లక్షల మంది వస్తారని ఒక అంచనాలో ఉన్నామండి.
సుమారుగా కళాకారులు ఏదైతే కళాకారులు ఉన్నారో ఏ ఏ ప్రాంతాల నుంచి, ఏ ఏ రాష్ట్రాల నుంచి వస్తున్నారు?
కళాకారులు కర్ణాటక నుంచి ఒకళ్ళు వస్తున్నారండి. అలాగే చెన్నై, బెంగళూరు, పూణే ఈ 3 రాష్ట్రాల నుంచి కూడా మనకి కళాకారులు వస్తున్నారు. దగ్గర దగ్గర బయట ఇతర రాష్ట్రాల నుంచి దగ్గర దగ్గర ఒక 270 మంది కళాకారులు వస్తున్నారు. మిగతా వాళ్ళందరూ కూడా మన 2 తెలుగు రాష్ట్రాల వాళ్ళండి.
ఇటు మీ వాలంటీర్లు, అటు పోలీస్ డిపార్ట్మెంటు. మీ వాలంటీర్ల నుంచి అంటే ప్రజలకు ఎటువంటి సౌకర్యాలు, అంటే వాటర్ ప్యాకెట్లు కానీ మజ్జిగ ప్యాకెట్లు కానీ అలాంటివి ఏమైనా?
అలాగే మన ఎస్పీ కిషోర్ గారు ఆయన నిన్న మీటింగ్ పెట్టారు మాకు. పెట్టిన వెంటనే వాలంటీర్ల కింద ఒక మనకి పోలీస్ శాఖ నుంచి ఒక 850 మంది పోలీస్ శాఖను చెప్తున్నారు. అలాగే మున్సిపల్ శాఖ నుంచి ఒక 200 మందిని, అలాగే నా వాలంటీర్లు ఒక 300 మంది ఉంటారండి. ప్రతి భక్తులకు కూడా వాటర్ సప్లై కానీ ఎలక్ట్రికల్ సప్లై కానీ ఏది ఆగకుండా మన మేయర్ షేక్ నూర్జహాన్ గారి ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేసామండి.
అలాగే మీరు 150 సంవత్సరాల నుంచి ఏదైతే గంగానమ్మ తల్లి చరిత్ర గల ఈ పడమటి జాతర ఉందో, అంటే సోషల్ మీడియాలో వచ్చే కథనాలు ఏదైతే ఉన్నాయో, అంటే కొర్లబండిలో ఉన్న వ్యక్తి చనిపోతాడని, పారిపోతాడని రకరకాల వివాదాలు వస్తున్నాయి, దాని మీద మీ అభిప్రాయం?
అవన్నీ అవాస్తవాలండి. కొర్ల బండిలో ఉన్న వ్యక్తి ఎక్కడికి వెళ్ళడు. మళ్ళీ ఒక వారం రోజుల తర్వాత మళ్ళీ ఏలూరు వస్తాడు. అన్నీ అతని పనులు అతను చేసుకుంటాడు. ఏం లేదండి. కొర్ల బండిలో ఉన్న వ్యక్తిని ఒక అమ్మవారి ప్రతిరూపంగా భావించి మనం బండి ఎక్కించి అమ్మవారిని సాగనంపుతాం వరకేనండి. అతనికి ఏ హాని జరగదు. ఏ అపోహలు నమ్మొద్దు. సోషల్ మీడియాలో వచ్చి అస్సలు నమ్మకండి. వారం తర్వాత మళ్ళీ అదే పంబలైన మా రామారావు గారు మళ్ళీ ఏలూరు వస్తారు. అన్నీ బాగానే జరుగుతాయండి. ఏమీ అలాంటి అపోహలు ఏది నమ్మకండి.
ఇది గుడి చైర్మన్ చోడే బాలు మనతో పాటు ఏదైతే వేలాది మంది భక్తులు అక్కడ ఇతర ప్రాంతాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి ఈ 150 సంవత్సరాల చరిత్ర గల గంగానమ్మ జాతరకు సంబంధించిన భక్తులు, కళాకారులు కూడా అందరూ వస్తారు. ఎంతమంది భక్తులు వచ్చినా ఇక్కడ దర్శనం చేయించుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేస్తామని చెప్తున్నారు. ఇది ఇక్కడున్న సమాచారం. కెమెరామెన్ అర్జున్తో నారాయణ, city9 news.